B nine news కి స్వాగతం. ఉమ్మడి పాలమూరు జిల్లా డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ ఉప ఎన్నిక సందర్భంగా శుక్రవారం నాడు ఎన్నికల్లో పాల్గొని వనపర్తికి చెందిన మామిళ్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా డీసీసీబీ డైరెక్టర్లు మరియు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్యేలు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి, దేవరకద్ర ఎమ్మెల్యే మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు Madhusudan Reddy, Mahabubnagar M L A Srinivas Reddy, Jadcherla M L A Anirudh Reddy, Wanaparthy M L A Megha Reddy, minority corporation chairman Obedula Kotwala, స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, డైరెక్టర్లు, కార్యకర్తలు తదితరులంతా కూడా పాల్గొన్నారు.
తీయండి, మా దొరకడు. నేను ఓన్లీ ప్రెస్ మీట్, నా ఆఫీస్ ఉంటుంది.
ఉండేదానికి అంత
నిర్మల్ సార్కి వస్తే సార్
మరి నాకు అన్న ఒకటి అందరి నేను ఒక నిలబడతా.
మా మా ఇల్లు వాడుకో అని చెప్పాను.
లే, నేనే చెప్పినా, నేను అడిగినా, నేను మీరు అడగలే.
నా క్యాంప్ ఆఫీస్ వాడుకో.
నెక్స్ట్ ప్రోగ్రామ్ ఎక్కడ? కానీ ఏం విలేకరు తెలుసుకోకుండా.
నాయక్ సాబ్ రండి.
బయట.
చలో కంగ్రాచులేషన్. చలో
ముఖ్యంగా డీసీసీబీ దాదాపు నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన డీసీసీబీ ఇది. అంటే మహబూబ్నగర్ జిల్లా వంద నూట ఐదు కరెక్ట్ నూట ఐదు సంవత్సరాలు దాటి నూట ఆరో సంవత్సరాలు మేము నూట ఒక్క సంవత్సరానికి ఈ డీసీసీ పాలక మండలిలో ఎంటర్ అయినాం. పాలక మండలి ఎంటర్ అయిన నాటి నుంచి కూడా పారదర్శకంగా పనిచేసుకుంటూనే వస్తున్నాం. ఎక్కడ తప్పులు జరగకుండానే ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ ఎక్కడైనా తప్పులు జరిగినా కానీ దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ రైతులకు ఎవరికి కూడా అన్యాయం జరగకూడదనే ఏకైక లక్ష్యంతో రైతుల నుంచి ఎవరు కూడా ఎటువంటి ఫలాపేక్ష అనుభవించకుండా వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైమ్స్లో మేము తీర్మానం చేసుకున్నాం. అదే తీర్మానం ప్రకారం కూడా మా డైరెక్టర్లు, మా స్టాఫు మాకు సహకరించిన శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా ఈరోజు వరకు డీసీ ఇప్పుడు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, తర్వాత దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు, తర్వాత ఇంతకంటే ముందు మా మంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా నీకున్న పీరియడ్ వరకు నువ్వు మంచిగా పరిపాలించి ఈ మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితులలో నేను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటే ఈరోజు ఎమ్మెల్యేలందరూ సహకరించారు కాబట్టి వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి తర్వాత బ్యాంకును అన్నిటికంటే ముందు, ఎందుకంటే రైతుల బ్యాంక్ ఇది, రైతులకు సంబంధించింది. లక్ష పైచీలకు రైతులు ఉన్నారు మా మొత్తం బ్యాంకులో, ఇరవై రెండు బ్రాంచులు ఉన్నాయి, డెబ్బై ఎనిమిది సంఘాలు ఉన్నాయి, అంటే పిఎస్సిఎస్లు ఈ బ్యాంక్ కింద పనిచేసేటివి. దానికంటే మా ఎమ్మెల్యేలు అందరి సహకారం అంటే నేను అందరినీ కలుస్తా. ఈ బ్యాంక్ కావాల్సిన దాంట్లో ఎమ్మెల్యేల పాత్ర చాలా ఉంది. ఎందుకంటే మేము ఈ ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు బ్యాంకు గురించి అడగలే, బ్యాంక్ ఏం జరుగుతుందని కూడా అడగలే. ఇప్పుడు అడిగే ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి జవాబుదారీగా నాకు ఈ దండ వేసిండ్రంటే బరువు బాధ్యతలు నా మీద మోపేస్తున్నారు తప్ప ఈ దండ ఊకేయలేదు, అంటే బరువు ఎక్కువ ఉంది. అందుకోసం అందరికి కూడా పేరు పేరున మా ముఖ్యంగా మా డైరెక్టర్లకు మాత్రం నేను జీవితాంతం రుణపడి ఉండాలి. ఎందుకంటే వారు ఎవరో ఒక నాలుగైదు మంది దూరం వెళ్ళిపోయినా కానీ నేను ఈ ప్రెసిడెంట్ సీట్లో కూర్చునేవాడిని కాదు కాబట్టి వారికి తప్పకుండా వాళ్ళని గౌరవిస్తూ తర్వాత డిపార్ట్మెంట్ స్టాఫ్ను ఎమ్మెల్యేలకు తెలియకుండా ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఇష్యూ వారి దృష్టికి తీసుకుపోయి వారితోటే ఆ అభివృద్ధి ఫలాలను రైతులకు అందించేటట్టు మేము తప్పకుండా పాటిస్తాం. ఆ పాటించే క్రమంలో కూడా ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా చూసుకుంటాం. ఒకవేళ ఎక్కడ తెలిసి తెలియకుండా ఏమైనా పొరపాట్లు జరిగిన ఎమ్మెల్యేలు మాకు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా, ఎందుకంటే పెద్ద జిల్లా, ఏడు జిల్లాలకు సంబంధించిన డీసీసీబీది వికారాబాద్ జిల్లా ఉంది, రంగారెడ్డి జిల్లా ఉంది, మన ఎర్తవేలు మహబూబ్నగర్లో ఐదు జిల్లాలు ఉన్నాయి. అంటే ఏడు డిఐసిఓల పరిధిలో కూడా ఈ సంఘాలు పనిచేస్తుంటాయి కాబట్టి కొంచెం పరిస్థితి ఏది ఇబ్బంది వచ్చినా మేము ఆర్నిషలు పనిచేసి మా పాలక మండలి మొత్తం కలిసి ఆఫీసర్స్ని అందరినీ ఒప్పించి తప్పకుండా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మా శాసనసభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను హామీ ఇస్తున్నా. తర్వాత వాళ్ళు నాకు చేసిన సహకారానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
రైట్. అందరి ఆధ్వర్యంలో పదకొండు గంటలకు యాజ్ పర్ ప్రొసీజర్ ఏదైతుందో ఆ ప్రొసీజర్ ప్రకారము నామినేషన్ విష్ణువర్ధన్ రెడ్డి ఎం విష్ణువర్ధన్ రెడ్డి గారితో వన్ ఆఫ్ the డైరెక్టర్తో నామినేషన్ వేయించడం జరిగింది. నామినేషన్ తర్వాత ఒకటే నామినేషన్ రావడం వల్ల ఇప్పుడే సంబంధిత అధికారులు విష్ణువర్ధన్ రెడ్డి గారిని డీసీసీబీ చైర్మన్గా అనౌన్స్ చేస్తూ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికైన ఎం విష్ణువర్ధన్ రెడ్డి డీసీబీ చైర్మన్ గారికి కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసు సారీ
ఉమ్మడి జిల్లా చెప్పబ్బా, జిల్లా కాదు.
ఉమ్మడి జిల్లా చెప్పు మళ్ళా.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అరే అది మహబూబ్నగర్ జిల్లా అంటే అంతానా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
నీ కాడ చెప్పుకుంటే ఎట్లా? ఉమ్మడి అను.
తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన మాట ఏదైతుందో ఆ మాట నిలబెట్టుకున్నది ఈరోజు. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా డీసీసీబీ బ్యాంకు ద్వారా రైతులకు జరగాల్సిన న్యాయం ఏదైతుందో ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి, అదేవిధంగా ముఖ్యంగా డైరెక్టర్లందరికీ కూడా యునానిమస్గా వచ్చి మన విష్ణువర్ధన్ రెడ్డి గారిని చైర్మన్గా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చైర్మన్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా డీసీసీబీ బ్యాంకు చైర్మన్ గారు, అదేవిధంగా డైరెక్టర్లు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరం కూడా మేము ఒకటే మాట ఇస్తా ఉన్నాం, రైతులకు ఖచ్చితంగా ఏదైతే రుణమాఫీ అనుకున్న విధంగా రెండు లక్షల లోపు రుణమాఫీ ఏదైతుందో అది అమలు చేయడం జరిగింది. అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ కూడా రోజు రోజుకు రిజాల్వ్ చేస్తూ ఉన్నాం, నోడల్ ఆఫీసర్లను పెట్టి సాల్వ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టు ఏదో రుణమాఫీ కాలేదని చెప్పేసి రైతులను మోసం చేసే ప్రయత్నం, మాయ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న ఏదో ధర్నాలు చేస్తే కూడా రైతులు ఎవరూ పాల్గొనలేదని చెప్పేసి చాలామంది, ముఖ్యంగా మీడియా మిత్రులు మీరు కూడా ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలు తప్ప రైతుల ముసుగులో వాళ్ళు చేసిన ఉద్యమం తప్ప ఎవరు కూడా రైతులు పాల్గొనలేదు. ఈరోజు రైతులు చాలా చాలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మాకు చెప్తా ఉన్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు రుణమాఫీ జరిగింది. అక్కడక్కడ కొందరికి జరగని విషయం వాస్తవము, ఆ జరగని విషయం కూడా టెక్నికల్ ఇష్యూస్ వల్ల జరగలేదు కాబట్టి ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా రిజాల్వ్ చేస్తాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా డీసీసీబీ బ్యాంకు ద్వారా రైతులకు జరగాల్సిన న్యాయాన్ని కూడా జరిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చైర్మన్ ఎన్నికైన